హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి గరం మసాలా ఎలా చేసుకోవాలో చూస్తున్నానండి. నేను ఇలానే చేసి పెట్టుకుంటాను. కొన్ని యాలకులు, లవంగాలు, చెక్క, బగారాకు, అది సాజీరా, బండ మీద పువ్వు అంటారు కదండి అది, బగారా పువ్వు, కొన్ని అంటే బగారాకు ఆకుకు సంబంధించినవి ఇవన్నీ కలుపుకుంటున్నానండి. ఇవి దోరగా వేయించుకున్న తర్వాత ఒక పావు కిలో నేను తీసుకున్న వాటికి ఒక పావు కిలో ధనియాలు తీసుకున్నా నేను. కొంచెం వేడి చేసుకోవాలండి, ఎందుకంటే పౌడర్ చేసి పెట్టుకుంటే పురుగు రాకుండా ఉంటుందని. వేడి చేసుకుంటే పురుగు రాదు, తొందరగా పురుగు పట్టదని వేడి చేసుకోవడమే. ఇవి బాగా దోరగా వేయించుకున్నా నేను. దోరగా వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్నానండి. మళ్ళీ చల్లారిన తర్వాతనే నేను డబ్బాలు ఎత్తి పెట్టుకుంటాను. ఇంతే అండి, నా స్టైల్లో నేను గరం మసాలా ఇలా స్టోరేజ్ చేసి పెట్టుకుంటానండి. మీరు కూడా ట్రై చేయండి, ఇది బెస్ట్ అండి. గరం మసాలా సపరేటు, ధనియాలు సపరేటు అట్లా కూడా చేసుకోవచ్చు. పచ్చి ధనియాల పొడి ఉంటే సరిపోతుంది కదండి మన కిచెన్లో. ఇది గరం మసాలా కర్రీలలో వేస్తే కూడా చిక్కగా సూప్ వస్తుందని ఇట్లనే చేసి పెట్టుకుంటానండి నేను ఎప్పుడు. మీకు కూడా నచ్చితే ఇలా ట్రై చేసి చూడండి. అంతే అండి, చల్లారిన తర్వాత మిక్స్ చేసుకున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే కామెంట్ కూడా పెట్టండి.